మేడ్చల్ జిల్లా Quthbullapur నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పైవ డివిజన్ పరిధిలోని సూరారం కాలనీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఘనంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. విద్యార్థులచే మూడు వందల మీటర్ల మువ్వన్నెల జెండాను వీధి వీధిలో వాడవాడల విద్యార్థులచే భారత్ మాతాకి జై అనే నినాదాలతో తిరుగుతూ అందరినీ ఆకర్షింపచేశారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు యాదగిరి, అమ్మఒడి చైర్మన్ అనిత, పర్యావరణవేత్త కోలా రవీందర్ ముదిరాస్, నరేందర్ రెడ్డి, సామాజిక కార్యకర్తలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయుడు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజే గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామని అన్నారు. అమ్మఒడి చైర్మన్ అనిత మాట్లాడుతూ విద్యార్థులు చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని వివరించారు. పాఠశాలలో గత వారం రోజులుగా క్రీడా పోటీలు నిర్వహించారు. Kabaddi, kho kho, long jump, running పోటీలు నిర్వహించారు. అనంతరం విద్యార్థులకు కూడా మూడు వందలకు పైగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని పీఈటీ నాగరాజు గౌడ్ ఉపాధ్యాయులు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు మల్లికార్జున్, హనుమంతరావు, ఝాన్సీ, పుణ్యవతి, లక్ష్మణ్, రవికుమార్, వెంకట్రావు, కరుణ, మహేష్ తదితరులు ఉన్నారు.
వద్దు.